ముందుగా దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేను చెప్పే విషయం ఏమిటంటే, కొత్తగా బైబిల్ చదువుతున్న వారి కోసం. కొత్తగా బైబిల్ చదవడం స్టార్ట్ చేసిన వాళ్ళు ఎలా చదవాలో ఏమిటో బైబిల్ అర్థం కాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. బైబిల్ చూడడానికి ఒకే పుస్తకంలా కనిపిస్తుంది, కానీ బైబిల్ తెరవగానే అనేక పుస్తకముల కలయిక అది అని మనకు అర్థమవుతుంది. బైబిల్లో చరిత్ర ఉంటుంది, వాస్తవం ఉంటుంది, భవిష్యత్తు ఉంటుంది, కీర్తనలు ఉంటాయి, ఇంకా యేసుప్రభు వారు ప్రత్యక్షంగా చూసిన వారి సాక్ష్యాలు కనిపిస్తాయి, ఇంకా వ్యక్తుల వివరణ, ఇంకా చాలా వాటి కోసం బైబిల్ వ్రాయబడింది. బైబిల్ చదువుతున్నప్పుడు కొన్ని కొన్ని పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకోండి. మొదటిగా, బైబిలు చదువుతున్నప్పుడు అందరి ముందు కాకుండా ఒక గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేసుకుని దేవుని సహాయం చేయమని ప్రారంభించండి. రెండోది ఏమిటంటే, బైబిలు అన్నది రెండు భాగాలు, కొత్త నిబంధన గ్రంథన, పాత నిబంధన గ్రంథన. పాత నిబంధన గ్రంథం అనేది యేసు ప్రభు రాకముందు జరిగిన విషయాల గురించి చెబుతుంది. కొత్త నిబంధన గ్రంథం అనేది యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత దాని గురించి చెబుతుంది. అయితే బైబిల్ని చదువుతున్నప్పుడు కొత్త నిబంధన గ్రంథంలో కొన్ని అధ్యాయులు, పాత నిబంధన గ్రంథంలో కొన్ని అధ్యాయులు చదవండి. మూడోది ఏమిటంటే, బైబిల్ని ధ్యానిస్తూ అర్థం చేసుకుంటూ చదవండి. బైబిల్లో త్వరగా పూర్తి చేయాలని కాకుండా నేర్చుకోవాలని ఉద్దేశంతో చదవండి. నాలుగోది ఏంటంటే, బైబిల్ని మీరు చదువుతున్నప్పుడు ఒక బుక్కు దగ్గర పెట్టుకోండి. బైబిల్ చదువుతున్నప్పుడు మీకు అర్థమైన విషయాలు ఆ బుక్లో రాసుకోండి. ఐదో పాయింట్, ఐదో విషయం ఏమిటంటే, బైబిల్ మీరు చదువుతున్నప్పుడు దేవుడు మీతో మాట్లాడుతున్న విషయాలు, దేవుడు మిమ్మల్ని ధైర్యపరుస్తున్న విషయాలు, ఇంకా అందులో ఆజ్ఞలు, వాగ్దానాలు ఇలాంటివి ఒక పెన్ తీసుకుని అండర్లైన్ గీసుకోండి. ఈ విధంగా గీసుకోవడం వల్ల మరలా మరొకసారి మీరు చదువుతున్నప్పుడు మీకు సులువుగా అర్థమవుతుంది. నెక్స్ట్, బైబిల్లో మీకు అర్థం కాలేనివి పక్కన ఒక క్వశ్చన్ మార్క్ వేసుకోండి. బైబిల్ బాగా తెలిసిన వారితో మీ సందేహాలు పంచుకోండి. తర్వాత బైబిలు అందరితో కలిపి స్టడీ చేయండి, ఇంకా బైబిల్ బాగా అర్థమవుతుంది. ఇంకా బైబిల్ చదవడం స్టార్ట్ చేసి తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత ఆపేయడం కాకుండా రోజుకి ఇంత సమయం అని పెట్టుకోండి, ఖచ్చితంగా చదవండి. బైబిల్ అన్నది ప్రతి క్రైస్తవునికి మార్గదర్శకం. ఈ బైబిల్ అన్నది చదవడం ద్వారా దేవునికి మరింత దగ్గర చేసి దారి చూపిస్తుంది. ఇంకా క్రైస్తవుడు ఎలా జీవించాలో చెబుతుంది, ఎలా జీవించకూడదో చెబుతుంది. అందరికీ నా వందనాలు.